హలో అండి, welcome to Mee Kshemam. ఇది హైదరాబాద్ అమీర్పేటలో ఉన్న కమ్మ సంఘంలోని శారీ ఫెస్టివల్ అండి. ఒకసారి ఏంటో చూసేద్దాం రండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫస్ట్ నోటిఫికేషన్స్ మీకే వస్తాయి. చూడండి, ఇక్కడ అన్ని మగ్గాల మీద నేసిన చీరలే ఉన్నాయండి. పవర్ లూమ్తో నేసినవి కాదు, అన్ని ఆల్ ఓవర్ ఇండియాలో మగ్గం మీద వేసిన చీరలు, హ్యాండ్లూమ్ శారీసే ఉన్నాయి ఇక్కడ అన్నీ. చూసారా, మగ్గాలు కూడా పెట్టి చూపిస్తున్నారు ఇక్కడ. బాగున్నాయండి అన్ని హ్యాండ్లూమ్ శారీస్ విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఒకసారి వచ్చి చూసేసుకుని కొనేసుకోండి. ఇది కంటిన్యూస్గా పెడుతూనే ఉంటారండి, వెడ్డింగ్ సీజన్ కదా.
Handloom cotton.
Blouse ఉందా ఇందులో?
బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ చూపించండి.
ఇక మేడం ఇది పళ్ళు.
కాటన్ శారీనా ఇది?
ఇది పళ్ళు,
ఇది పళ్ళు. Blouse plain,
blouse ఇది
plain running, pure cotton.
ఎంతండి ఇది?
800.
800.
లైట్ వెయిట్ అమ్మా, జరీ ఉండదు.
పెద్ద చీరలు. అవునులే, ఒట్టిగా ప్యూర్ కాటన్.
Pure cotton.
ఈ ప్యూర్ కాటన్లోనే ఇంకొంచెం వెరైటీ ఎక్కువ ఉన్నది చూపించండి, కొంచెం మంచి క్వాలిటీ, జరీ లేకుండా ప్యూర్ కాటన్ ఉన్నది మంచి క్వాలిటీ.
ఇదే మంచి క్వాలిటీ. ఇదైతే ఈ వర్క్ వస్తుంది మేడం, జరీ బార్డర్ వస్తుంది.
ఇవెంత?
1100. ఇందులోనే అదైతే 800.
అదెంత? అది 800.
ఇదమ్మా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది థ్రెడ్, జరీ ఉండదు.
ఇది ఎంత అండి ఇది?
ఇదే 1100.
ఇదెంత?
ఇది వీవింగ్ కూడా బాగుందండి.
1100.
ఇది వీవింగ్ కూడా గట్టిగా ఉంది.
క్వాలిటీ బాగుంటుందమ్మా.
ఉతికితే ఇంకొంచెం గట్టిగా పడుతుంది కదా.
బాగా అసలు ఏ రిమార్క్ ఉండదు మేడం.
ఎంతన్నారు ఇది?
1100.
1100.
ఇగమ్మా ఇందులో చెక్స్. ఇది 800.
ఇది 800.
ఇది 800. ఓకే.
ఇందులో గడి, చిన్న గడి, ఇది కూడా 800.
చెక్స్ ఉంది. ఇందులో కూడా బ్లౌజ్ ఉందండి? ఇందులో కూడా బ్లౌజ్ ఉందా?
ఉందమ్మా, ఉంది ఉంది.
ఒకసారి చూపించండి ఆ బ్లౌజ్.
విత్ బ్లౌజ్ అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి ఇక్కడ.
ఇది కొంగు మేడం.
మనం వీవర్స్ దగ్గరికి వెళ్ళినా కానీ ఇంత తక్కువలో దొరకవేమో.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇదిగోండి, విత్ బ్లౌజ్ ఉంది పైగా. ఇది చక్కగా పెద్దవాళ్ళకి బాగుంటుంది ఇది కాటన్ శారీ. ఇంకా కాటన్స్ కాకుండా పట్టు ఉన్నాయా?
పట్టు ఉన్నాయి మేడం.
పట్టు చూపించండి.
ఇది కూడా చీరాల పట్టేనా?
చీరాలు పట్టాము.
చీరాల పట్టు అండి.
చీరాల పట్టు.
ఇంతవరకు మనం మంగళగిరి పట్టు చూసాం కదా, ఇది చీరాల పట్టుట. అంటే చీరాల్లోనే నేస్తున్నారా ఇవి?
మూడు చీరాల్లోనే వేస్తాం మేడం.
ఓకే.
మగ్గాలు చీరాల్లోనే ఎక్కువ ఉంటాయి.
కానీ ఇది డ్రై వాష్కే ఇవ్వాలేమో,
లేదమ్మా, షాంపూ వాష్ చేసుకోవచ్చు.
షాంపూ వాష్.
షాంపూ వాష్ చేసుకోవచ్చు.
ఇది పళ్ళు, ఇది ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ ఎంతండి ఇది?
Plain blouse. ఇది ఎంత అండి ఇది?
3500.
3500.
ఓకే.
ఇందులోనే ఇంకా మోడల్స్ ఉన్నాయి.
అది అక్కడ ఉంది చూడండి పర్పుల్ది, అది ఆ కార్నర్, అది ఎంత అంటే ఇది?
ఇదే మేడం, అదే
అలాంటిది చూపించండి ఒకటి.
ఇదే మేడం.
ఓకే, బా
7,000.
It's nice, బాగుంది.
ఇది చూడండి భలే ఉంది. ఇది పెద్ద బార్డర్ వచ్చేసి బూటా వచ్చింది, చెక్స్ కూడా
ఎంతండి?
7,000.
వచ్చినాయండి. ఇది పైన చిన్న బార్డర్ వచ్చింది.
7,000.
చీర అంతా మధ్యలో చెక్స్ వస్తుంది మోడల్.
7000 అంటండి ఇది విత్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇదా?
ఇది పళ్ళు,
ఇదిగోండి పళ్ళు, పళ్ళు
ఇది పళ్ళు. బ్లౌజ్
ఇది ప్లెయిన్ బ్లౌజ్.
ఇది ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్.
చాలా బాగుందండి ఇది. ఈ చీరాల నుంచి వచ్చారంటండి వీళ్ళు. ఇదిగోండి శారీస్ ఇవన్నీ.
ఇందులోనే ఇంకా మోడల్స్ ఉన్నాయి.
ఓకే, అందులోనే సేమ్ పింక్ అండి ఇది.
కలర్స్.
ఇది ఒక మోడల్, మోడల్ మార్పు. ఇది మధ్యలో లైన్స్ వస్తాయి, చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే, ఇదే మధ్యలో ఇట్లా గ్యాప్ బార్డర్స్ వచ్చినాయి ఇలా. ఇదేమో చెక్స్ మొత్తం ఇక్కడ స్టార్టింగ్ బార్డర్ నుంచి వచ్చినాయి.
ఇది ఒక మోడల్.
ఓకే,
ఇంకా పట్టులో ఉన్నాయి.
ఇంకా పట్టులో ఏమన్నాయి చూడండి, చూపించండి.
ఇదిగోండి ఇది బెనారస్ టైప్లో ఉందండి. ఇది సిల్వర్.
పట్టుకు పట్టు, రెండు పట్టు పోగులే, ప్యూర్
ఇదిగోండి
సాఫ్ట్గా ఉంది ఇది, సాఫ్ట్గా ఉంది.
ప్యూరు.
ఇదిగోండి ఇది కూడా పట్టు సిల్కేనంటండి.
డబల్ నేత అని చెప్పండి.
ఇది కూడా జరీ కాదు, silk, Pure silk border ఇది.
Pure silk.
డబుల్ నేత.
10,000.
10,000 అంటండి ఇది. ఇదిగోండి అంత సెల్ఫ్ సిల్వర్ బూటా వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది ఈ శారీ.
పట్టు చీర.
పట్టుకు పట్టు.
ఇది పట్టు అండి.
ఇదంతా పళ్ళు, ఇదంతా పళ్ళు.
ఇది పళ్ళు. 10,000.
ఏం పట్టు?
చీరాల పట్టు శారీస్. బ్లౌజ్ ప్లేన్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి ఇది
బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయండి ఇందులో?
ఇందులో లేవు.
ఇందులో కాదు, విడిగా
ఉన్నాయి ఉన్నాయి.
బ్లౌజ్.
బ్లౌజ్ పీసెస్ ఉన్నాయా?
ఎక్సలెంట్గా ఉందండి ఈ శారీ. 10,000 అట.
బ్లౌజ్ పీసెస్ చూపించండి.
ఓన్లీ ఎక్స్క్లూజివ్ బ్లౌజ్ పీసెస్ పట్టులో. ఇవి పట్టు బ్లౌజ్ పీసెసా చూపిరా?
అవునమ్మా.
ఈ చీరలు తీసేసి ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి.
మనం ఇంతవరకు కాటన్ హ్యాండ్లూమ్ బ్లౌజెస్ చూసాం కదండి, ఇదేం పట్టు బ్లౌజెస్ చూపించండి, చూపించండి.
చూపించండి, విప్పండి. విప్పి ఒకటి చేసి చూపిస్తే
చిన్న బార్డర్ వస్తుంది
ఇదిగోండి
డిజైన్ తెలుస్తుంది.
మేడం
ఇది బూటా ఉందండి. బూటా వచ్చేసి బూటా without border, without border sari అంతా ఇట్లా బూటా, బ్లౌజ్ అంతా ఇట్లా బూటా వచ్చేసిందండి.
మధ్యలో.
ఎంతండి మీటర్ ఉందా ఇది?
250.
250.
200కి వస్తుంది.
ఇది ఇవన్నీ 200లో ఉన్నాయి.
అదే అంతేనమ్మా.
కొంచెం విప్పి చూపియరు ఇవన్నీ. ఇందులో కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ 200 ఏంటండి. ఎంత రీజనబుల్ ప్రైజెస్ చూడండి. మనం కాటన్ హ్యాండ్లూమ్లోనే 300 400 పెట్టి తీసుకున్నాం కదా, అలాంటిది ఇది పట్టు థ్రెడ్ ఉంది ఇందులో.
ఇది వాషబులేనా? వాష్ చేయొచ్చా?
వాచ్ఫుల్లే మేడం.
చక్కగా వాష్ చేసుకోవచ్చు అంట. ఇదిగోండి ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి చక్కగా బ్రొకేట్ శారీ వేసుకుంటే దాని మీద ఈ బ్లౌజ్ కూడా వేసేసుకోవచ్చు చక్కగా, బార్డర్ లేకుండా ప్లెయిన్. ఇదిగోండి అన్ని కలర్స్, మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇదిగోండి
ఇంకా క్రిందే ఓ బోర్డర్ ఉన్నట్టు.
వెంకటగిరి పట్టు మేడం.
ఇవన్నీ వెంకటగిరి.
ఇవన్నీ వెంకటగిరి అండి. ఇవన్నీ వెంకటగిరి పట్టు అంటండి
వెంకటగిరి పట్టు.
ఒకసారి తెరిచి చూపించండి.
ఇవి. ఒకసారి ఏదైనా ఒక మంచి శారీ తెరిచి చూపించండి.
బ్లౌజ్ ఉందా వీటికి?
అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పైటి కొంగు, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇలా రిచ్ పళ్ళు వచ్చిందండి దీనికి. శారీ అంతా ఇలా వచ్చింది.
ఇంకా శారీ స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా ఇట్టే ఉంటుంది మేడం.
ఓకే, శారీ అంతా ఆల్ ఓవర్ ఇంతే అలానే.
అది బ్లౌజ్.
ఆల్ ఓవర్ ఇంత ఇది బ్లౌజ్ వస్తుంది.
అది బ్లౌజ్. ఎంతలో ఉందండి ఇది?
ఇది వచ్చి 23,000 అవుతుంది, 10% డిస్కౌంట్ ఉంది.
ఓకే, ఇందులో కలర్స్ ఇంకా
దీంట్లో కలర్స్ నుంచి ఇంకో
ఇదిగోండి, ఇది నా దగ్గర ఉంది కదా, దానికి లైట్ వెయిట్.
లైట్ వెయిట్.
ఇది లైట్ వెయిట్ ఉంది.
ఇది ఎంత అండి?
అది వచ్చి 1600.
1600. బ్లౌజ్ ఉందా దీనికి కూడా?
అన్నిటికీ బ్లౌజే వస్తుంది.
ఇంకా అవి అక్కడ మీరు హ్యాంగ్ చేసినవన్నీ ఎట్లా ఉన్నాయి?
ఇదిగోండి ఇవన్నీ
స్టార్టింగ్ మనకి
ఇది తీయండి.
7,000 నుంచి
సెమీ వైట్ కదా ఈ సారీ
7,000 నుంచి లాస్ట్ 25,000 దాకా ఉన్నాయి.
ఇది
7000.
7,000 tissue,
స్టార్టింగ్ ప్రైస్ 7,000 అంటండి. ఇది ఆల్ ఓవర్ టిష్యూ. ఇది ఇది
all over tissue, rich పళ్ళు వస్తుంది విత్ బ్లౌజ్. అట్ట నాలుగు అదే ఇది మేడం సేమ్.
ఇది తీయండి, వైట్ శారీ చూపించండి.
అమ్మ వన్ బై వన్. ఇది బ్లౌజ్. ఓకే, ఇది బెనారస్ టైప్లో ఉన్నాయి అవి.
ఇది అన్నీ వెంకటగిరి పట్టు మేడం.
అది కూడా వెంకటగిరి పట్టు,
సెల్ఫ్ వస్తుంది, బనారస్ లాగా ఉంటుంది.
బెనారస్ లాగా ఉందండి ఇది. వెంకటగిరి పట్టు, గుడ్డ కూడా చాలా సాఫ్ట్గాను గట్టిగా ఉంది. పళ్ళు ఓకే, పళ్ళు బ్లౌజ్ కూడా ఉంది.
ఇది పళ్ళు వస్తుంది, సెల్ఫ్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, blouse plain blouse.
ఇది blouse Plain blouse.
ఇది ఎంత అండి ఈ సారీ?
ఇది వచ్చి 12,500 అవుతుంది.
12,000. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి ఇప్పుడు. ఇది పెన్ కలంకారీనా, దాన్ని ఏమంటారు?
పెన్ కలంకారీ మేడం. వెంకటగిరి పట్టులో ఇది వచ్చి 25,000 అవుతుంది.
అవి ఎంతలో ఉన్నాయి అవి ఒకసారి చూపిరా. ఇదిగోండి, ఇది పెన్ కలంకారీ అంటండి. ఇది పట్టు, వెంకటగిరి పట్టు పెన్ కలంకారీ విత్ బార్డర్ వచ్చింది.
వెంకటగిరి పట్టులో పెన్ కలంకారీ.
ఇదేంటంటే క్లాత్ బాగుందండి, కొంచెం థిక్ క్లాత్లో ఉంది ఇది, లైట్గా లేకుండా. ఇదిగోండి, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇది ఎంతలో ఉందండి ఇది?
ఇది వచ్చి 23,000 అవుతుంది మేడం.
23,000 అంటండి ఇది. ఇదిగోండి ఇవన్నీ ప్రైజెస్. ఇదిగోండి ఈ శారీ చూడండి, ఇది పట్టులో టిష్యూ, మధ్యలో టిష్యూ థ్రెడ్ వచ్చింది, బ్లూ థ్రెడ్ పట్టుది వచ్చింది. 1,10,000 అంటండి ఇది. సేమ్ ఇందులోనే ఇదిగోండి, ఇది ప్లెయిన్, ఇది వితౌట్ టిష్యూ ప్లెయిన్ పట్టు, ప్లెయిన్ పట్టు.
दिखा दो,
ఇది 30,000.
दिखाओ पूरा।
ఇది కూడా 30,000, ఇది కూడా 30,000.
ये पूरा टिश्यू का साड़ी है।
టిష్యూ శారీ 30,000, 30,000. ఇది పళ్ళు విత్ బ్లౌజ్, అన్నిటికీ బ్లౌజెస్ వచ్చినాయి, ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చారు.
ये सेमी इकत का साड़ी है,
ఇది సెమీ ఇక్కత్ అంటది, సెమీ ఇక్కత్.
सेमी इकत है। ये
आप कहाँ से आए भैया? आप कहाँ से आए?
नमस्कार जी, मैं गुजरात से खेमजी राठौड़ पटोला साड़ी लेकर कामन संगम हैदराबाद में आए हुए हैं और हम सिंगल इकत का पटोला लेकर, सेमी इकत का और ये डबल इकत का पटोला साड़ी लेकर हम आए हैं।
ఇది డబల్ ఇక్కత్ అంటండి. ఇది 1,10,000 శారీస్. ఇవన్నీ ఇక్కడ అన్ని డిస్ప్లేలో ఉన్నాయన్నీ 1,10,000 డిస్ప్లే శారీస్ అన్నీ 1,10,000 అంటండి.
और इसकी साड़ी का प्राइस है 1,10,000। और हमको गवर्नमेंट ने हमको NADC की तरफ से हमको सपोर्ट मिला है।
ఇదిగో అదిగోండి, సిల్క్ ఫ్యాబ్ సర్టిఫైడ్ అండి వీళ్ళది.
और हमारे पास ये सिल्क मार्को है जो हमने गवर्नमेंट को दिया है। और हमारे साथ हमारे पास एक और ये हैंडलूम मार्का भी है।
ఓకే, సర్టిఫైడ్ అంటే ఇది ఒరిజినల్ శారీస్ అండి ఇవి.
हाँ, ये भी है।
మస్టర్డ్ ఎల్లోకి మరూన్ కలర్ కల్నేత వచ్చింది ఇది. ఇది 30,000 అంటండి ఇది. ఈ శారీ కూడా. ఇస్కా బ్లౌజ్ బతానా భయ్యా?
ये प्लेन ब्लाउज पीस है ये,
Plain blouse piece,
इसका ये प्लेन ब्लाउज पीस है। ये प्लेन blouse है, ये प्लेन ब्लाउज है इसके साथ।
plain blouse, plain blouse. Okay, అది టిష్యూ అంట.
ये कलर है 50।
అచ్చా అచ్చా, ఓకే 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 బతాయి.
ये कस्टमर आया, ये कस्टमर के भी
అమ్మమ్మ
అంటుంది చూపించడానికి సాగదు. ఇది బెంగాల్ కాటన్ శారీ షాప్ అండి ఇది. ఇవన్నీ బెంగాల్ కాటన్స్. ఆప్ కాకే హై?
वेस्ट बंगाल।
వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారంటండి వీళ్ళు. ఇదిగోండి చూపిస్తున్నారు.
ఏ బతాయి
ఏ లెనిన్ కా హై?
लिनन कॉटन में आएगा,
లెనిన్ కాటన్ అంటండి ఇది. Pure handloom sari.
Pure handloom.
కితనే కా?
ये 1500 आएगा।
1500. ఈసారి చాలా రీజనబుల్ ప్రైజెస్
బ్లౌజ్ హై,
ब्लाउज आएगा, ये
ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
బ్లౌజ్ బతావు.
आएगा, ये आएगा इसका ब्लाउज।
అదిగోండి బ్లౌజ్, అది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి లెనిన్లో బూటా వచ్చిందనమాట. పెద్ద పెద్ద బూటాస్ వచ్చినాయి. చాలా రీజనబుల్ ప్రైస్.
ఇది చూపించండి, ఇది ఇట్లా పక్కా తీసి చూపించండి, తీయకపోయినా కానీ. This is jute sari
ఇది జూటా? ఇది
చూపించండి.
प्योर जूट में आएगा।
అచ్చా, ఇది జూట్ అంటండి ఇది. ఓకే, బాగుంది. మమతా బెనర్జీ కట్టుకున్న శారీ లాగా ఉందండి ఇది.
అది పళ్ళు,
బాగుంది. ఏ కిత్నేకి భయ్యా?
ये 2000 का है।
ఇది బ్లౌజ్.
2000 అంటండి ఇది. ఇది బ్లౌజ్, గ్రే కలర్ బ్లౌజ్ ఇచ్చాడు.
ये कॉटन के ऊपर कांथा स्टिच,
नहीं, क्या नाम,
ఓకే,
ఏం సిల్క్ ఇది?
Name,
khadi cotton.
Khadi కాటన్ అంటండి ఇది.
khadi కాటా.
मोबाइल नंबर,
దీని
శారీ లోపల తిప్పి చూడండి, శారీ మొత్తం ఎలా చూపించండి.
नाम भी चाहिए, नंबर भी चाहिए। नंबर नहीं देना।
ये देखो,
టోటల్ మొత్తం శారీ ఇది.
ఇదిగోండి.
ఇది పళ్ళు,
నై కరా నై కరా.
ये ब्लाउज आएगा।
ఇదిగోండి, బాగా ఇవన్నీ.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఇదంతా పళ్ళు అంటండి. ఇది ఎంత కితనే అయ్యే?
2000 का है मैडम।
2000 అంటండి. బేరం ఆడితే తగ్గిస్తారు కూడా సార్. చాలా ఇవి హ్యాండ్లూమ్ శారీస్ మటుకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే సమ్మర్ కాబట్టి మీరు కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడే వచ్చేసేయండి. కమ్మ సంగం అమీర్పేట్. కాటన్ శారీస్ మటుకు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, వెరీ రీజనబుల్ ప్రైజెస్. మళ్ళీ సమ్మర్ వచ్చిందంటే ఇవి 3000కి వెళ్ళిపోతాయండి.
ये आ जाएगा लिनन कॉटन में
ఇదిగోండి, ఇదంతా లెనిన్ కాటన్.
ఏ లెనిన్ కాటన్, Linen cotton.
Linen cotton చూడండి,
ఇది ఎంత?
1800।
1800.
1800 అంటండి. ఇది చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది.
బ్లౌజ్ ఉందా ఇందులో? బ్లౌజ్ బతాయి.
కానీ దీని బ్లౌజెస్ కొంచెం ప్రాబ్లం అండి. ఇది వేరే బ్లౌజెస్ వేసుకుంటే ఇందులోది కాకుండా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వేరేదన్నా వేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ శారీ.
नहीं नहीं, वो नहीं, అది చూపించండి.
ఓ పెన్ కలంకారీ, పెన్ కలంకారీ నికాలం పెన్ కలంకారీ, digital prints అంటండి.
ये డిజిటల్ ప్రింట్ में आएगा, खादी कॉटन के ऊपर digital print.
ఇది మనకు పెన్ కలంకారీ అయితే చాలా ఎక్స్పెన్సివ్ కదా, చాలా ఎక్కువ చెప్తారు. ఇది డిజిటల్ ప్రింట్స్ అంటండి. అందులో డిజిటల్ ప్రింట్స్ ఇవి. ఏ కిత్నేకి భయ్యా?
2000, 2000।
ఇది 2000. అదే పెన్ కలంకారీ అయితే చాలా ఎక్కువ వచ్చేదండి. ఇది జస్ట్ డిజిటల్ ప్రింట్స్ కాబట్టి 2000లో వస్తుంది.
అది హ్యాంగ్ చేసిన శారీ చూపించాయి. అది బెంగాల్, అదే అదే
ये ढाका जामदानी में आएगा।
జామ్దాని అంటండి అవన్నీ, బెంగాలీలో జామ్దాని అంటే మనం ఇదివరకు ఓల్డ్ టైప్లో కూడా వచ్చాయి కదండి, ఇదివరకు రోజుల్లో వచ్చాయి మన దగ్గర.
జామ్దాని.
ఇదిగోండి,
పళ్ళు చూపించాయి.
ये पल्लू है,
సారీ కూర
दिखा दो मैं दिखा।
ఇది ఉతికితే సాఫ్ట్ అయిపోతుందండి. ఉతుకుతున్న కొద్దీ చాలా లాంగ్ రన్లో సాఫ్ట్ అయిపోతుంది. ఇది మన ఓల్డ్ టైప్ బెంగాల్ కాటన్ అనమాట ఇది.
ये आएगा बॉडी,
ये పూరా సారీ.
ఇదిగోండి, వీళ్ళ దగ్గర అన్ని కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో.
బ్లౌజ్
ब्लाउज नहीं आता इसमें।
బ్లౌజెస్ రావండి బెంగాల్ కాటన్లో.
ఇదెంత?
ये 25 आएगा, 2500।
ఇది 2500 అంటండి ఇది.
2500 Without blouse.
ఇది ఎన్నాళ్ళైనా కట్టినా కానీ ఇది ఇలానే ఉంటుంది.
एक ये संबलपुर कॉटन आएगा, full soft Sambalpur cotton, full soft and light weight with blouse piece, premium deluxe.
పాత ట్రెడిషనల్ Bengal cotton అనమాట అది. Sambalpur cotton అంట ఇది.
ये देखो
ఇదిగోండి, లైట్ వెయిట్,
सॉफ्ट कॉटन
ఇదెంత?
ఎలిగెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్.
1500।
1500.
1500 అంట ఇది.
బ్లౌజ్ ఉందా?
हाँ वो आएगा ना ब्लाउज।
ఇది బ్లౌజ్,
ఓ, it's very nice.
దీనికి బ్లౌజ్.
कलर्स चाहिए इसमें कलर भी मिल जाएगा।
कलर बताइए, दूसरा कलर बताइए एक, और ब्लू कलर का बताइए।
इतने में कितना कलर?
ये ब्लू नहीं है एक्चुअली, ये वायलेट कलर है।
वायलेट అండ్ గ్రే కలర్ అండి ఇది combination.
Violet and grey combination के ऊपर बनता है। ये देखो
బాగుంది. ఏ కితనే కా?
ये పళ్ళు.
1500।
1500 అంట.